హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఆషాఢం సందర్భంగా చక్కటి డిస్కౌంట్ ప్రైజెస్లో శారీస్ అయితే చూపించబోతున్నాను. చక్కటి ఆఫీస్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చక్కగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా మంచి ప్రైజెస్లో, కలర్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ office wear sarees. So late చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. ఇంకా ఇంకా ఇప్పుడు నేను చూపించబోయే శారీస్లో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫస్ట్ శారీ అండి, చక్కటి లెనిన్ శారీ. మీకు ఇలా మంచి బ్రింజాల్ షేడ్లో ఉంది. టోటల్గా ప్లెయిన్ లెనిన్ శారీ అండి. మీకు బోత్ సైడ్స్ కూడా సిల్వర్ జరీ బార్డర్ అయితే వస్తుంది. సో ఇలాగా శారీ, సో ఇలా వస్తుందండి. మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుందండి శారీ. చక్కగా మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో ఏదైనా పేరప్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దీని మీద పెయింట్ చేసుకోవటం అలా అట్లా కూడా మీకు ట్రై చేయొచ్చు. మంచి ప్లెయిన్ శారీ కదా, ఆఫీస్ వేర్గా కూడా క్లాస్గా ఉంటాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ లివా బ్రాండ్ అండి, 750 అండి. 750 దట్టు మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో ఉంది. చాలా బాగుంది, ఎంత మంచి ప్రైస్ తెలుసా అసలు. సో మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి డీల్స్ అయితే రావు, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది శారీ. సో సేమ్ ఇందులోనే బ్లాక్ అండి, బ్లాక్ ఇది కూడా ఎంత బాగుందో శారీ. మీరు ఏదైనా సిల్వర్ బ్లౌజ్ వేసుకొని పేరప్ చేశారంటే చీర చాలా అందంగా ఉంటుందండి. సో ఇది కూడా ప్లెయిన్, ఇలా పళ్ళు వస్తుంది. 750 ఫ్లాట్ 20% డిస్కౌంట్. ఓకే, వచ్చేసి ఇది చందేరి టస్సర్ అండి. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, సూపర్ అండి, అసలు చాలా బాగుంది. లైట్ వెయిట్తో ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా మీకు 1299 అండి. 1299 అంటే 1300కి ఫ్లాట్ 20%. చాలా బాగుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ ఉందండి. చక్కటి ప్యారెట్ గ్రీన్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. సాఫ్ట్ మెటీరియల్ అండి. మొత్తం కూడా ఇవి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇవన్నీ న్యాచురల్ డైస్ అన్నమాట. లివా బ్రాండ్ అంటేనే ఆర్గానిక్ కలర్స్తో యూజ్ చేసిన డైస్ వాడతారు. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుండొచ్చు. ఎస్ అండి, ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. సో టోటల్ శారీ అంతా సింగిల్ కలర్ టోన్లోనే ఉంది. శారీ చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ 1300, that మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు మహేశ్వరి టస్సర్ అండి. ఇది 1650 ఫ్లాట్ 20%, 1650 ఫ్లాట్ 20% అండి. ఇది కూడా చక్కగా ఉంది చూసారా, శారీ ఎంత బాగుందో చక్కగా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. శారీ టోటల్ శారీ అంతా ఇలా. ఇది బ్లౌజ్. సో ఇది 1650 ఫ్లాట్ 20% డిస్కౌంట్. సో మిస్ చేసుకోవద్దండి, శారీ అయితే చాలా అందంగా ఉంది. చక్క బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి this is the best one అండి. సో నెక్స్ట్ ఇది కూడా మీకు నెప్తాల్ ప్రింట్లోనే ఉంది. ఇది వచ్చేసి మీకు ఎలా చెప్పాలి, నావీ బ్లూ అండ్ ఒకలాంటి డస్టీ షేడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది చూడండి, మ్యాట్ ఫినిషింగ్ అండి. మీకు చూడగానే డల్గా ఉంది ఏంటో అనిపిస్తుంది, కానీ బట్ ఇది కడితే మాత్రం లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది. సో ఇది నెప్తాల్ ప్రింట్ అంటారు, అజ్రక్ డిజైన్ లాగా వచ్చేసింది. బోత్ సైడ్స్ మీకు ఇలా జరీ బోర్డర్స్ అయితే వస్తాయి. సాఫ్ట్గా ఉంటుందండి శారీ అయితే. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా. ఇది డబుల్ బ్లాక్ ప్రింట్ అంటారండి ఈ శారీస్ని. మీకు బ్లాక్ ప్రింట్ అనేది మీకు కలర్స్ ఉన్నాయి కదా, ఇవి 2 టైమ్స్ బ్లాక్ చేస్తారనమాట. డబుల్ బ్లాక్ ప్రింట్ శారీస్ అంటారు ఇవి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా. సో టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూసారు కదా, నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి 1600 అండి, 1600 ఫ్లాట్ 20% డిస్కౌంట్. సో ఇది మంచి ప్రైస్లో ఉందండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది ఒకసారి చూడొచ్చండి, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా శారీ. మీకు క్యాప్చర్ ఎలా అవుతుందో కానీ కెమెరాకి రియల్గా ఎంత బాగుందో శారీ అయితే. సాఫ్ట్ ఫీల్తో ఉంది, లిటిల్ బిట్ షైన్ అవుతూ చక్కగా టిష్యూ లాగా ఉంది, బట్ టిష్యూ కాదు. ఎంత బాగుందో శారీ అయితే. ఇదంతా కూడా నెమలి పింఛం డిజైన్ లాగా వచ్చేసిందండి, పీకాక్స్ లాగా, పీకాక్ డిజైన్ లాగా వచ్చేసింది, నెమలి పింఛం అట్లా. సో టోటల్ శారీ ఇలా ఉంటుంది, చాలా బాగుందండి శారీ. ఒక చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనేలాగా ఉంది డీసెంట్గా. సో మీకు బార్డర్ కూడా చక్కగా బాగా గ్రాండ్గా ఎలివేట్ అవుతుందండి, gold zari border. So total sari అంతా కూడా మీకు జరీ లైన్స్ వస్తాయండి, వీవింగ్లోనే జరీ లైన్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తున్నట్టు. సో ఇది ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. శారీ ఎంత బాగుందోనండి. శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే సారీ శారీ ప్రైస్ వచ్చేసి 1650 ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. 1650 ఫ్లాట్ 20% డిస్కౌంట్, మంచి ప్రైస్లో ఉంది శారీ. నెక్స్ట్ ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది మంచి ప్రైస్లో ఉంది. ఇది వచ్చి యాక్చువల్లీ ఇది Maheshwari silk sari. So total sari ఇలాగే ఉంటుందండి. శారీ అయితే ఇలాగా చక్కగా ఉంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇంకా దీనికి బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో ఇది బ్లౌజ్ ఇలాగ శారీ అంతా ఇలానే వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఇది కూడా 1650 మీకు ఫ్లాట్ 30% డిస్కౌంట్లో ఉంది. సో చాలా బెస్ట్ ప్రైస్ అండి. అసలు ఇంకా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు. క్లియరెన్స్ సేల్లో 1650 ఫ్లాట్ 30% డిస్కౌంట్. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నెప్తాల్ ప్రింట్ అంటారు. ఇవన్నీ కూడా మీకు చెప్పాను కదా, మీకు ఒక మ్యాట్ ఫినిషింగ్ లాగా ఉంటుంది శారీ. మీరు ఎన్ని వాషుల తర్వాత కట్టినా ఇలాగే ఉంటుంది ఆ శారీ. బాగుంటుందండి శారీ అయితే. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. టోటల్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి, ఒకసారి దగ్గరికి చూడండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ లైన్స్. ఎంత సాఫ్ట్ ఉంటుందో అసలు శారీ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇది టోటల్ శారీ అండి, చాలా బాగుంటుంది. మీకు బోత్ సైడ్స్ కూడా మీకు బోర్డర్ వచ్చేసి జిగ్జాగ్ బోర్డర్ లాగా ప్యాటర్న్ ఇట్లా వచ్చేసింది. సో టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. చక్కటి మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మీకు 1599 అంటే 1600 ఫ్లాట్ 20% డిస్కౌంట్. చాలా బాగుంది శారీ అయితే. మంచి ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. చక్కగా ఉన్నాయి శారీస్. మీకు మళ్ళీ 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 కావాలి అన్నా ఈ డిస్కౌంట్ ప్రైజెస్లో రావు. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నట్టు. సో ఇది ఒకసారి చూడొచ్చండి, చక్కగా ఉంది శారీ అయితే. మీకు ఇది కూడా మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో ఉంది. శారీ ప్రైస్ ఎంత అనుకున్నారు, ఎంత బాగుందో చూసారా, చక్కగా ఉంది. మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది, సూపర్గా ఉంది. ఓన్లీ 999 అండి. 999కి ఫ్లాట్ 20% డిస్కౌంట్ అంటే మీకు నియర్లీ 200 వరకు లెస్ అవుతుంది. చాలా బెస్ట్ ప్రైస్ కదా, సో మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్గా ఉంది శారీ, బాందిని డిజైన్తో వచ్చేసింది. ఇది పళ్ళు అండి. అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకుంటే సేమ్ ఇదే రన్నింగ్ వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది.
సో don't miss out అండి, చాలా అందంగా ఉంది శారీ. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 800లో వస్తున్నట్టండి శారీ అయితే. చాలా బెస్ట్ ప్రైస్ కదా. సో నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా మీకు కోటా స్టైల్ అండి. ఇది ఫ్యాబ్రిక్ మాత్రం హై క్వాలిటీ వస్తుంది. సో చాలా బాగుంది శారీ. 1650 ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫీస్ వేర్గా సూపర్గా ఉంటాయి. చూడండి, మీకు ఇది కోటా స్టైల్ వస్తుంది. ఇది సింగిల్ లేయర్లో కోటా స్టైల్ చాలా బాగుంటుంది శారీ అయితే. ఇలా ఇది సింగిల్ లేయర్ అండి, ఇట్లా వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ ఏముండదు. చాలా బాగుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. చక్కటి ప్యారెట్ గ్రీన్ కలర్, మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ ఇంకా ఇది పళ్ళు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి శారీ. అండ్ ఇంకా మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. సో శారీ మాత్రం చాలా చాలా అందంగా ఉంది. ఓన్లీ 1650 ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. చాలా మంచి ప్రైస్లో ఉందండి, మిస్ చేసుకోవద్దు. చక్కటి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి ఇవన్నీ. సో నెక్స్ట్ ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది ఇంకా మంచి ప్రైస్లో ఉంది. ఇది 1400 అండి, ఫ్లాట్ 20% డిస్కౌంట్. ఇది వచ్చేసి లైట్ ఆనంద బ్లూ కలర్ అండి. మీకు లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి ఈ శారీ. సో ఇది కూడా మహేశ్వరి సిల్క్లోనే ఉంది. చాలా బాగుంది శారీ అయితే, సూపర్ అండి. లీఫ్ డిజైన్ వచ్చేసి క్లాసీగా ఉంది. సో ఇది టోటల్ శారీ ఇలాగే. అండ్ ఇంకా మీకు పళ్ళు జరీ లైన్స్తో blouse. So sari 1400 flat 20% discount, అంటే మీకు నియర్లీ 280 రూపీస్ వరకు లెస్ అవుతుందండి. ఓకే, చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. సో మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది కూడా సూపర్గా ఉంది, బెస్ట్ డీల్లో ఉందండి ఈ శారీ అయితే. ఇది కూడా 1000 రూపీస్కి మీకు flat 20% discount. Linen sari, shibori linen, చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది శారీ. ఇది పై వైపు వస్తుంది ఇట్లా, చాలా స్టైల్గా క్లాసీగా ఉంటుందండి. చక్కటి పీచ్ కలర్, కనకాంబరం కలర్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. సో ఇలాగ బీడ్స్ పెట్టుకుంటే కూడా చాలా స్టైల్గా ఉంటుందండి శారీ అయితే. మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. సూపర్ అండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పళ్ళు, జరీ పళ్ళు వస్తుంది. సో ఇది కూడా మీకు ఓన్లీ 1000 రూపీస్ అండి. 1000 రూపీస్ that 20% discount, అంటే 800 రూపీస్లోనే ఈ శారీ వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్ అండి. మీకు మళ్ళీ మళ్ళీ దొరకవు ఇంత మంచి ప్రైజెస్లో. ఫాస్ట్గా తీసుకోండి శారీస్ అయితే. Very beautiful sari. So next one వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. బట్ ఈ శారీ ఒకటి ఇక్కడ వీవింగ్ మిస్టేక్ వచ్చేసింది. ఇది లైన్ లైన్ వచ్చేసి ఇలా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది ఏం అవ్వదండి, జస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వీవింగ్ మిస్టేక్ చూపిస్తాను క్లియర్గా. ఇది ఒకసారి చూడొచ్చండి, మీకు ఇక్కడ ఇలా వీవింగ్ మిస్టేక్ వచ్చింది అంతే. శారీలో ఇంకే మిస్టేక్ లేదు. శారీ మాత్రం చాలా బాగుంది. మొత్తం కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్లో ట్రీస్ డిజైన్ అయితే వచ్చేసింది. బోత్ సైడ్స్ కూడా జరీ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. పళ్ళు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1550 అండి, 1550. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఓకే, 1550కి చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తానండి. ఇది ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఇస్తాను. సో ఇది ఒకటి మీకు మిస్టేక్ ఉంది కాబట్టి, ఏ మిస్టేక్ అంటూ ఏం లేదండి, జస్ట్ ఇది వీవింగ్ మిస్టేక్ అనమాట. అసలు ఇది అర్థం కూడా కాదు. సో చూసుకోండి, జస్ట్ కొంచెం అలా వచ్చేసింది. ఫ్లాట్ 30% ఇస్తాను. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. 1550కి ఫ్లాట్ 30. సో నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్ పెయింటెడ్ శారీ అండి. Kerala cotton hand painted sari, చాలా బాగుంది చూసుకోండి శారీ అయితే. ఇదంతా కూడా ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇలా ఇచ్చారు చూసారా ఎంత బాగుందో, ఏదో ఫినిక్స్లో ఉండే బొమ్మల్లాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు హ్యాండ్ పెయింటెడ్, చేత్తో వేసిన పెయింటెడ్ శారీ ఇది. సో కేరళ కాటన్ అండి శారీ వచ్చేసి. ఈ డిజైన్ వచ్చేసి మీకు ఇక్కడ ఇలా పై వైపు వస్తుంది. శారీ చాలా బాగుంది, మంచి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఇంకా మీకు కుర్చీళ్ళ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. సో ఇలాగా కుర్చీళ్ళ పార్ట్ వచ్చేసి ఇలా వైట్లో వస్తుంది. ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ అండి. ఇది మీకు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇలాగా చాలా బాగుంటుంది శారీ అయితే, మంచి ప్యూర్ కేరళ కాటన్ శారీ. ఇది కుర్చీళ్ళ పార్ట్. అండ్ ఇంకా బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. సూపర్ ఉంటుందండి శారీ కడితే మాత్రం ఒక డిజైనర్ శారీ లాగా ఉంటుంది. మీరు ఇలా పెయింట్ చేయించాలి అంటేనే ఛార్జ్ చేస్తారు. బట్ ఇది ఎంత ప్రైస్, మంచి ప్రైస్లో ఉందో తెలుసా, చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి only for 1199, that too flat 20% discount. Okay, చాలా బెస్ట్ ప్రైస్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా యూనిక్గా క్లాసీగా ఉంది. కేరళ కాటన్ శారీ అండి, 1199 flat 20% discount. And next వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. మీకు మంచి భరతనాట్యం థీమ్తో తీసుకున్న హ్యాండ్ పెయింటెడ్ శారీ.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా భరతనాట్యం చేస్తున్నట్టు అట్లా థీమ్ అయితే తీసుకున్నాము. సో ఇలాగా మొత్తం కూడా హ్యాండ్ పెయింటెడ్ శారీ. సో ఇలా వస్తుంది. చాలా స్టైల్గా ఉంది కదా శారీ మాత్రం, చాలా బాగుంది. అండ్ ఇంకా మీకు టోటల్ శారీ అంతా కూడా ఇలా మనకి అందెలు మువ్వల డిజైన్ అండి. మనకి భరతనాట్యం చేసేటప్పుడు కాలికి అందెలు కట్టుకుంటాం కదా, ఆ మువ్వల డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. కలర్ మాత్రం చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీ చాలా అందంగా ఉంది. సో ఇది మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఓకే, సో టోటల్ శారీ అయితే ఇదేనండి. ఇది వచ్చేసి మీకు 2200 అండి. దట్టు మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. ఓకే, మంచి ప్రైస్లో ఉంది, సో మిస్ చేసుకోవద్దు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇటాలియన్ క్రేప్ శారీ. అసలు ఎంత ఫ్లోయిగా ఎంత బాగుందో శారీ. మీకు ఎలా నలిపి ఎలా మిషన్ వాష్ చేసుకున్నా ఏమీ అవ్వదు, అంత బాగుంటుంది శారీ. మీకు ఈ రైనీ సీజన్లో పర్ఫెక్ట్ శారీ అండి. చక్కగా ఉంది శారీ అయితే, చక్కగా మంచి బ్లాక్ శారీ. మీకు టోటల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మాత్రం చాలా ఫ్లోయిగా సూపర్గా ఉంది. ఓకే, చాలా బాగుంది కదా. 799 అండి ఇది. 799, ఫ్లాట్ 10% డిస్కౌంట్లో వస్తుంది. ఓకే, మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్లో ఉన్నట్టు. సో ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. సో చూసిస్తాం కదా. సో ఇందులో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా కానీ మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెంబర్ వచ్చేసి 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. ఆఫర్స్ కూడా చాలా మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి అందరూ కూడా. సో ఇంకా మంచి కలెక్షన్ కోసం మీకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి వీడియోని. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.